Rohit Sharma పుణ్యమా అని ఇంగ్లాండ్ ఇచ్చిన 305 పరుగుల టార్గెట్ ని కూడా చాలా కంఫర్టబుల్ గా చేస్ చేసింది మన టీమిండియా. ఇక మ్యాచ్ గెలిచిన తర్వాత రోహిత్ తన బ్యాటింగ్ గురించి ఏం మాట్లాడతాడా అని నేనైతే చాలా ఆతృతగా చూసా బాస్. ఎందుకంటే కటక్ లో రో హిట్ అయ్యాడుగా. మరి హిట్ మ్యాన్ తన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ గురించి, మ్యాచ్ ఎక్కడ టర్న్ అయ్యింది అన్న దాని గురించి, మరో ప్లేయర్ సూపర్ బ్యాటింగ్ గురించి, అలాగే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు టీంలో ఇంకా మెరుగుపరుచుకోవాల్సిన విషయాల గురించి చెప్పాడు. మరి రోహిత్ ఏం చెప్పాడో అస్సలు లేట్ చేయకుండా తెలుసుకుందాం. ఈ మ్యాచ్లో నా శతకాన్ని బాగా ఆస్వాదించా. ఈ సిరీస్లో కీలకమైన మ్యాచ్లో టీం కోసం రన్ సాధించి ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలవడం చాలా సంతోషంగా ఉంది. ఇక ఈ మ్యాచ్లో నేను ఎలా బ్యాటింగ్ చేయాలి అన్నదాన్ని పార్ట్స్ పార్ట్స్గా విభజించుకున్నా. One day format T20 format కంటే పెద్దది, అలాగే టెస్ట్ క్రికెట్ కంటే చిన్నది. చిన్నది కాదు, చాలా చిన్నది. అయినా పరిస్థితులకు తగ్గట్టు బ్యాటింగ్ చెయ్యాల్సి ఉంటుంది. నేను సాధ్యమైనంత మేరకు చివరి వరకు బ్యాటింగ్ చెయ్యాలనే అనుకుంటా. ఇక ఇక్కడున్న పిచ్ బ్లాక్ సాయిల్ పిచ్. ఈ పిచ్లో కాస్త స్కిడ్ అవుతుంది. ఇక్కడ క్రీజ్లో నిలదొక్కుకోవాలి అంటే ఫుల్ ఫేస్ బ్యాట్తోనే ఆడడం ముఖ్యం. అంతేకాకుండా ఇంగ్లాండ్ బౌలర్స్ నా శరీరాన్ని టార్గెట్ చేస్తూ బంతులు విసిరారు. సో అలాంటి టైంలో పక్కకు జరిగి ఆడడానికి ఏమాత్రం స్కోప్ ఉండదు. అందుకే నా బ్యాటింగ్ ప్రణాళికనే మార్చేశా. వన్స్ సెట్ అయ్యాక చాలా ఈజీగా గ్యాప్స్లో షాట్స్ ఆడేశా. ఇక నాకు శుభ్మన్ గిల్ ఇంకా శ్రేయస్ అయ్యర్ల నుండి అద్భుతమైన సహకారం లభించింది. ముఖ్యంగా గిల్తో బ్యాటింగ్ చేయడాన్ని నేను చాలా ఆస్వాదిస్తా. అందుకే మేం one of the world's best openers అయ్యామేమో. నిజం చెప్పాలంటే శుభ్మన్ గిల్ క్లాస్ ఆటగాడు. తనని నేను చాలా దగ్గరగా చూసా. పరిస్థితులకు అస్సలు ఏ మాత్రం బెదరడు. నిజం, ఇది నేను చెప్పడం కాదు, తన గణాంకాలే చెబుతాయి. ఇక ఓడిఐ మ్యాచ్ గెలవాలంటే మిడిల్ ఓవర్స్ చాలా కీలకం. మిడిల్ ఓవర్స్లో రాణిస్తే డెత్ ఓవర్స్ గురించి అసలు టెన్షన్ పడాల్సిన అవసరమే ఉండదు. ఈ సిరీస్లో ఆడిన రెండు మ్యాచ్ల్లో మేము మిడిల్ ఓవర్స్లో సూపర్గా రాణించాం. ఫస్ట్ ఓడిఐలో కూడా మేము గెలవడానికి కారణం ఇంగ్లాండ్కి సూపర్ స్టార్ట్ లభించినా కూడా మిడిల్ ఓవర్స్లో వాళ్ళని దెబ్బతీయడమే. ఇప్పుడు ఈ మ్యాచ్లో కూడా అదే చేశాం. మిడిల్ ఓవర్స్లో వికెట్స్ తీస్తే ఆటోమేటిక్గా ఆపోజిట్ టీంని ప్రెషర్లో పెట్టచ్చు. ఇక ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు మేము మెరుగుపరుచుకోవాల్సింది అంటే ప్రత్యేకంగా ఈ విభాగంలో అని ఏం లేదు, టీంగా ఇంకా మెరుగ్గా రాణించాలి అనుకుంటున్నాం. చివరి మ్యాచ్ తర్వాత కూడా నేను అదే చెప్పాను. ప్లేయర్స్గా టీమ్గా అత్యుత్తమంగా రాణించడమే మా ప్రధాన లక్ష్యం. కెప్టెన్ కోచ్లు ఏం చెబుతున్నారో ప్లేయర్స్కి క్లారిటీ ఉంటే వారు వారి వ్యూహాలను కూడా సమర్థవంతంగా అమలు చేస్తే ఈ విషయం గురించి కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరమే ఉండదు అని అన్నాడు హిట్మ్యాన్ రోహిత్ శర్మ. మరి బాస్, రోహిత్ ఇంటర్వ్యూని తెలుగులో విన్నారు. మరి మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్.